హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరు సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు అయితే ఒక మంచి సంతోష సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక బాబాగారు ఈ వీడియోలో ఏం చెప్పబోతున్నారో చూద్దామండి. తల్లి, రానున్న వైభోగం చూసి ఉప్పొంగిపోతావు. అరక్షణం ఆలస్యం చేయక నీ సాయి నిజ పాదుకలు తాకమ్మ, నీ జీవితంలో ఎనలేని సంతోషాన్ని తీసుకొచ్చాను అని చెప్పి బాబాగారు ఈరోజు ఒక మంచి సందేశాన్ని మన ముందు అందరి కోసం తీసుకొచ్చారండి. ప్రతి ఒక్కరు కూడా బాబాగారి మీద నమ్మకంతో, శ్రద్ధ, భక్తితో ఈరోజు మన మనసులోని కోరిక నెరవేరాలని చెప్పి బాబాగారు చెప్పిన విధానంగా మన జీవితంలో ఎలాంటి సమస్యలున్నా సరే తొలగిపోవాలని చెప్పి ఆయన మీద భారం వేసేసి సాయి పాదుకలను తాగుతాం. వెంటనే మన జీవితంలో జరిగే అద్భుతాలను, రాబోయే వైభవాన్ని చూసి నిజంగా ఎంతో సంతోషపడిపోతావు. తల్లి, ఈరోజు నేనిచ్చే ఈ బహుమానం నీ జీవితంలో ఎప్పుడు కూడా మర్చిపోలేనంతగా ఉంటుంది. కాబట్టి నీ మనస్సాక్షికి అడుగు, అసలు నీ జీవితంలో నువ్వేది సాధించాలి అనేది ఎదురు చూస్తున్నావు, నీకేం కావాలి, ఎన్నో రోజులుగా నా ముందు కూర్చొని నువ్వు అడుగుతున్న ప్రశ్నకి సమాధానం ఎందుకు దొరకటం లేదు అని నా బిడ్డ నా ముందు కూర్చొని అడుగుతుంది. తల్లి, నీ మనసులోని ఆవేదన నాకు అర్థమైంది. నువ్వు భవిష్యత్తులో ఎంతో ఆనందంగా ఉండబోతున్నావు. ఈరోజు నువ్వు అనుభవిస్తున్న కష్టం చాలా చిన్నది కాబట్టి ఎక్కడో ఏదో మూలన ఇంకా ఏదో నేను సాధిస్తాను అన్న పట్టుదల నీలో మిగిలిపోయింది. దానిని మేలుకొల్పడానికి నీ ముందుకు వచ్చాను. ఈ బాబా పాదుకలను తాకావు, వెంటనే నీ జీవితం ఒక మహా అద్భుతంగా మారిపోతుంది. ఒక్క క్షణం ఆలోచించకుండా ఈ బాబా చెప్పే మాటలు విను తల్లి. నీ మీద ఎన్నో నిందలు పడ్డాయి, ఇంతవరకు ఆ కష్టాలను అనుభవించావు, ఎన్నో అవమానాలు పడ్డావు, అవన్నీ ఎంతో ఓపికగా భరిస్తూ వచ్చావు. ఎందుకంటే నీలో ఉన్న సహనం చాలా గొప్పది. అది నువ్వు ఈ సాయి నుండి పొందావు కాబట్టి నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి. మనసులో ఏ కల్మషం లేని వారు మన ముందైనా వెనుకైనా ఒకేలా ప్రవర్తిస్తారు, ఒకేలా మాట్లాడతారు. ఒంటి నిండా విషం నింపుకున్నవారు మన ముందు తీయగా వెనక చేదుగా మాట్లాడతారు. కానీ ఒకటి మాత్రం నిజం తల్లి, సింహంలో చే గుంట నక్కలతో స్నేహం మాత్రం అస్సలు గుర్తుపెట్టుకో, స్నేహం మంచిది కాదు. ఇది కూడా నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఆ విధంగానే ప్రవర్తిస్తున్నారు. బాబా, నా జీవితంలో జరిగింది ఏమీ లేదు, నేను పాతాళానికి పడిపోయాను, ఇంకా ఎలాంటి అవకాశం లేదు అనుకున్నప్పుడు ఏదో ఒక చిన్న శక్తి మనల్ని ఎప్పుడూ కాపాడుతూనే ఉంటుంది. అది ఎవరి ప్రార్థన లేదా దీవెనో తెలియదు, కానీ ప్రతి ఒక్కరిని ఏదో ఒక సమయంలో ఆదుకుంటుంది. కాబట్టి దైవ మార్గాన్ని ఎప్పుడు కూడా అంటిపెట్టుకొని ఉన్న వారికి వారి జీవితంలో చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో ఒకానొకనప్పుడు ఖచ్చితంగా మనల్ని రక్షిస్తుంది. మనం బతికుండగా ఇతరులను ఏడిపిస్తే మనం పోయిన తర్వాత వాళ్ళు నవ్వుకుంటారు. మనం బతుకున్నప్పుడు నలుగురిని నవ్విస్తే మనం పోతే వాళ్ళంతా బాధపడతారు. బతికిన నాళ్ళు నలుగురిని నవ్విస్తూ నవ్వుతూ బ్రతికేయడమే జీవితంలోని మాధుర్యం. అది గుర్తు పెట్టుకుంటే నువ్వు ఎంతో సంతోషంగా ఉంటావు. నీ చుట్టూ ఉన్న వాళ్ళతో కూడా నువ్వు ఆనందంగా బ్రతకగలవు. తల్లి, ఈరోజు నేను చెప్పే మాటలను గుర్తు పెట్టుకో. ఎందుకంటే ఈ సాయి పాదుకలను తాకావు. సాయి పాదుకలను తాకిన వారి జీవితం ఎంతో సుఖంగా సంతోషంగా ఉంటుంది. మనిషి పుట్టినప్పుడు శత్రువులు మిత్రువులు ఉండరు. అలాగే చనిపోయిన తర్వాత కూడా శత్రువులు మిత్రువులు ఉండరు. అయితే మధ్యలోనే మనం చేసే పనుల వల్ల, మన మాట తీరు వల్లనే మనకు శత్రువులు మిత్రువులు ఏర్పడుతూ ఉంటారు. కాబట్టి నువ్వు చెప్పే మాటలు, నువ్వు మాట్లాడే విధానం, అలాగే నీ మాటల వల్ల, నీ తీరు వల్ల శత్రుత్వాలు బంధాలనేటివి ఏ విధంగా మారుతాయో చెప్పలేము. ఎవరైనా నిన్ను చూసి నీలా ఉండాలి అనుకునేలా బ్రతకాలి, కానీ నీలా మాత్రం ఉండకూడదు అనుకునేలా బతకకూడదు తల్లి. తల్లి, ఒక్క మాట చెప్పు. ఈరోజు నా మీద నమ్మకంతో నా నిజ పాదకులు తాకావు కదా, మరి రాబోయే సంతోషం, రాబోయే వైభోగం నువ్వు చూసి ఆనందిస్తావు అనే నమ్మకంతో ఈరోజు నువ్వు ఎలాంటి తప్పులు చేస్తున్నా ఆ తప్పులన్నింటినీ కూడా సర్దుకోవడానికి ఒక్క క్షణం ఈ బాబా పాదాలను కానీ, లేదా నీ ఇంట్లో కూర్చొని ఉన్న స్థానంలోని బాబా పాదుకలను పట్టుకొని, లేదా బాబా విగ్రహాన్ని పట్టుకొని మనస్ఫూర్తిగా కళ్ళు మూసుకొని నీ మనసులోని కోరికను చెప్పుకొని తర్వాత ఏం చేయాలన్నది కాసేపు కూర్చుంటే బాబానే నీకు మంచి ఉపాయాన్ని అందిస్తాడు. కాస్త ఓపికతో ఓపికతో శ్రద్ధ భక్తులు బాబా మీద నమ్మకంతో శ్రద్ధ పెట్టుకొని కూర్చొని చూడగలిగితేనే నీ జీవితం అనేది ఏ విధంగా ఉంటుంది అనేది నీకు బాబాగారు చూపిస్తాడు. శరీరం సోమరితనానికి అలవాటు పడిపోతే ఆలోచన ఎప్పుడు కూడా వేరొకరి సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. సోమరితనమే అన్ని బలహీనతలకు మూలం, అన్ని రోగాలకు కూడా అదే మూలమవుతుంది. ఉదయం ఉదయం తెల్లవారుతూ లేవగానే ముందుగా సాక్షాత్తు సూర్య భగవానుడికి నమస్కారం చేసుకో. అతడికి క్షమాపణ చెప్పు. ఏదైనా తప్పు చేసి ఉంటే మన్నించమని కోరు. ఆ ఉదయం సూర్య భగవానుని ముందు ప్రార్థించి కాసేపు మౌనంగా ఐదు నిమిషాల ధ్యానంలోనే ఆ భగవంతుడు నీకు సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. ప్రతి ఉదయం సూర్య భగవానుడికి నమస్కారం చేసుకోవాలి. ఆ భూమాతకి క్షమించమని కోరి నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత ఈ రోజుని మొదలు పెట్టాలి. నువ్వు చేసే పనులలో మంచిని వెతుక్కోవాలి. నీ చుట్టూ ఉన్నవారు ఎలాంటి వారైనా సరే పట్టించుకోవద్దు. నువ్వు సన్మార్గంలో నడిస్తేనే నీ జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది. దైవం ఎప్పుడు కూడా కృతజ్ఞత భావంతో ఉండాలి దైవం పట్ల. ఆ దైవాన్ని ప్రతి క్షణం కూడా స్మరిస్తూనే ఉండాలి. ఎప్పుడు మంచి మార్గాన్ని ఎంచుకోవాలి. చెట్టు నిండా పండ్లు ఉన్నా వాటిలో బాగా పండిన దాన్ని రామచిలుక కూర్చుంటుంది. కుళ్ళిన పండు పైన పురుగు పాకుతుంది. మన చుట్టూ ఉన్న ప్రపంచంలో కూడా మంచి చెడు రెండూ ఉంటాయి. ఎవరి స్వభావాన్ని బట్టి వారు మార్గాన్ని ఎంచుకుంటారు. మన జీవితం కూడా అంతే. మన పెద్దలు ఎప్పుడూ కూడా ఒక మాట చెప్తూ ఉంటారు, దీపం ఉండగా ఇల్లు చక్కబెట్టుకోవాలి అని. దీపం వెలుగుతున్న సమయంలోనే ఇల్లు సర్దుకోవడం పూర్తి చేసుకోవాలి. అలాగే ఒంట్లో ఓపిక సత్తా ఉన్నప్పుడే కష్టపడి సంపాదించి భావి అవసరాల కోసం సరిపడతనాన్ని పొదుపు చేసుకోవాలని ఈ సామెత తెలియజేస్తుంది. కాబట్టి నీ ఒంట్లో శక్తి ఉన్నంత వరకు పోరాడు. నీ పట్టుదలని ఎప్పుడు కూడా తక్కువ అంచనా వేయకు. నీలో ఉన్న శక్తిని బయటపెట్టు. నువ్వు ఎవరి కోసం పోరాడుతున్నావు? నీకు ఉన్న కోరికలు ఎందుకు తీరటం లేదు? ఆ కోరిక దేనికి అవసరం పడుతుంది? నీ జీవితంలో ఏది సాధించాలని నువ్వు ప్రయత్నం చేస్తున్నావు? అసలు నువ్వు కోరుకుంటున్న దానిలో ఎందుకు ప్రతిసారి విఫలమవుతున్నావు? ఒకసారి ఆలోచించుకో. వెనక్కి తిరిగి చూడకు. ఎక్కడ తప్పులు జరుగుతున్నాయో వాటిని సరిదిద్దడానికి ప్రయత్నం చెయ్యి. ఈ బాబా పలుకులు వింటూ ఉండు. ప్రతి క్షణం దైవనామ స్మరణ చేస్తూ ఉండు. సాయి నామాన్ని జపిస్తూ ఉండు. సాయి ఎప్పుడూ కూడా నీకు తోడుగా ఉండి కంటతడి రాకుండా కాపాడుతూ వస్తాడు. బాబా ఎప్పుడూ మన చుట్టూ ఉండి మన యోగక్షేమాలను రక్షిస్తూ ఉంటాడు. ఎందుకంటే ఎవరైతే శ్రద్ధ భక్తిగా సహనంతో ఓపికకు బాబాతో తప్పిస్తూ ఉంటారో అలాంటి వారి జీవితంలో ఖచ్చితంగా బాబా మంచి చేస్తారు. ప్రతిరోజు కూడా బాబా సందేశం వింటూ ఉండడం కాదు, మనిషి బంగారంగా ఉండే సరిపోదు, మనస్సు బంగారంలాగా ఉండాలి. ఎందుకంటే బంగారం విలువ క్యారెట్లను బట్టి, మనిషి విలువ క్యారెక్టర్ని బట్టి చెప్తుంది. కాబట్టి నువ్వు ఏ విధంగా ప్రవర్తిస్తే నీ క్యారెక్టర్ ఆ విధానంగానే బయటపడుతుంది. తల్లి, ఒక్క మాట గుర్తుపెట్టుకో, జీవిత ఆశయాన్ని పెట్టుకున్న వారు ఎప్పుడు వారి లక్ష్యాన్ని చేరుకునేంత వరకు కూడా ఎలాంటి కష్టాలు వచ్చినా ఎదురెళ్తూ ఉంటారే కానీ ఎంతటి కష్టం వచ్చినా అవి దాటడానికే ప్రయత్నం చేస్తారు. అంతేగాని అక్కడే కూర్చొని నాకు ఇంతటి కష్టం వచ్చిందే అని చెప్పి బాధపడుతూ కూర్చోకూడదు. తల్లి, ఈరోజు నా మీద నమ్మకంతో నా పాదాలను తాకావు. నీకు ఎప్పుడు కూడా నా అనుక్షణం నా అనుగ్రహం ఉంటుంది. ఆ విషయాన్ని బయటపడవల భయపడవలసిన అవసరం లేదు. నీ చుట్టూ ఒక్కసారి గమనించి చూడు. ఎక్కడో ఒక చోట ఏదో ఒక రూపంలో నేను నీకు కనబడతాను. సాయి అని ఒక్కసారి పిలిస్తే చాలు. నువ్వు ఎంత నమ్మకంగా భక్తితో పిలుస్తావో అంతే విధిగా నేను నీ ముందు వాలిపోతాను. నువ్వు అది గమనించి తీరాలి. నువ్వు బాగున్నప్పుడు పూలాంటి మాటలు విసిరిన వారే నువ్వు బాగోలేనప్పుడు రాళ్ళలాంటి కఠినమైన మాటలు విసురుతారు. అందుకే నువ్వు బాగోలేనప్పుడు ఎలా ఉన్నావో బాగున్నప్పుడు కూడా అలానే ఉండి చూడు. రెండు సందర్భాల్లో అలానే ఉండు. రెండు సందర్భాల్లో నీతో ఉన్నవారే నీ వారు, అది గుర్తుపెట్టుకో. అన్నిటిలోనూ కూడా తోడుగా ఉండి అదే విషయంలోనూ నువ్వు బాగుండాలి అని, నీ భవిష్యత్తు బాగుండాలని ఎవరైతే కోరుకుంటారో నీకు మంచి విషయాలు చెబుతూ వస్తారు. అలాంటి వారే ఎప్పటికైనా నీ మంచి కోరేవారు. అది గుర్తుపెట్టుకో తల్లి. నీ ఎన్నో రోజులుగా నీ మనసులో ఉన్న కోరిక తీరలేదు అని నువ్వు ఒకవేళ బాధపడుతూ ఉంటే ఆ విషయంలో నువ్వు బాధపడకు తల్లి. నీ బంధం ఖచ్చితంగా దగ్గర అవుతుంది. కానీ ఒకే ఒక్కటి అడ్డుపడుతుంది, అదే నువ్వు చేసుకున్న కర్మ. ఆ ఒక్కసారి ఆ కర్మని నువ్వు అనుభవిస్తేనే నీవు నీకు అన్నీ మంచి జరుగుతాయి. నువ్వు అనుకున్నది నువ్వు సాధించగలుగుతావు. నీ భర్త తిరిగి నీ దగ్గరికి రాక తప్పదు. ఓపికతోటి ఎదురుచూడు, అంతా మంచి జరుగుతుంది. భవిష్యత్తు ఎంతో ఆనందకరంగా మారిపోతుంది తల్లి. నువ్వు ఒక ఉద్యోగం కోసం ఎన్నో సంవత్సరాలుగా కూడా నా ముంగట అడుగుతున్నావే తల్లి, ఆ ఉద్యోగంలో కొన్ని చిక్కులున్నాయి. అవి తొలగిపోతేనే నీకు ఆ ఉద్యోగం అనేది వస్తుంది. అంతవరకు కూడా ఓపికతో ఎదురు చూడమ్మా. నీ బాబా నీకు ఏ విషయంలోనైనా సరే సహాయపడతాడు. అంతేకాని నిరాశ చెందకు. ఈ బాబా ఉండగా నీకు ఎటువంటి హామీ తలపెట్టడు. జనం దృష్టిలో మంచి చెప్పినవాడు మంచిని చెప్పినవాడు ఎప్పుడు చెడ్డోడే, కానీ చెడు చెప్పిన వాడు ఎప్పుడు కూడా మంచివాడిగానే నటిస్తాడు. ఎలాగంటే కాటు వేసే పాముకి పాములు పోస్తాము, కానీ మనం నీడనిచ్చే చెట్టుకు మాత్రం కనీసం నీళ్లు కూడా పోయలేము. అలాంటి సమాజం ఈ సమాజం తల్లి. బాధలనేటివి గాలి లాంటివి, అవి లేనిచో ఉన్న చోటు ఏది ఉండదు. ఈ ఒక్కరికే బాధ ఉన్నట్టు తెగ బాధపడిపోతున్నావే, చాలామంది అందులోనే ఉండి ఈత కొడుతున్నారని నువ్వు గుర్తుపెట్టుకో. ఎందుకంటే ప్రతి మనిషి జీవితంలోనూ ఏదో ఒక కష్టం అనేది ఉంటుంది. ఆ కష్టం వారి కర్మఫలం ప్రకారం వారు అనుభవిస్తూ ఉంటారు. ఒకవేళ నీ కళ్ళకి వారు ఎంతో సంతోషంగా బ్రతుకుతున్నారు బాబా అని నువ్వు అనవచ్చు, కానీ వారి ఇంట్లో ఉన్న సమస్యలు నీకు కనబడవు. ఎందుకంటే వారి సమస్యలు అనేటివి బయట పెట్టకుండా వారు అనుభవిస్తూ ఉంటారు. వారి జీవితంలో ఎన్నో జరుగుతూ ఉంటాయి, అవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకోలేము. కాబట్టి నువ్వు కూడా నీ జీవితంలో జరిగే విషయాలను కానీ, కష్టాలు కానీ, సంతోషం కానీ, ఏదైనా మంచి జరిగినా కానీ ఏది కూడా నువ్వు ఎవరితోనూ కూడా పంచుకోవద్దు. అది పంచినంత వరకు నీ జీవితం కష్టాల్లోనే ఉంటుంది. ఎంత పంచితే అంత కష్టం ఎదురవుతూ ఉంటుంది. కాబట్టి నువ్వు ఎంత దాచుకొని అణిగి మణిగి ఉంటావో అంత తొందరగా నీ సమస్య అనేది తొలగిపోతాయి. నిజానికి అబద్ధానికి తేడా ఏంటో తెలుసా తల్లి? నువ్వు చెప్పిన అబద్ధాన్ని నువ్వే రక్షిస్తూ ఉండాలి. కానీ నిజం మాత్రం నిన్ను రక్షిస్తూ ఉంటుంది ఎప్పటికైనా కానీ. గుర్తుపెట్టుకో, ఎప్పుడైనా సరే నీ చుట్టూ ఉన్న వాళ్ళలో ఇలా నువ్వే ఏదైనా సమయానుకూలంగా ఏదైనా ఒక చిన్న అబద్ధం ఆడినా అది ఎవరికీ తెలియకుండానే మళ్ళీ మళ్ళీ దాచిపెట్టే పరిస్థితి ఏర్పడుతుంది. తల్లి, ఆశించటం ఆపితే ఆనందం అనేది మొదలవుతుంది. శాసించడం సంతోషం మొదలవుతుంది. ఏది ఎంచుకున్నా నీ జీవితం ఆ విధానంగానే మారుతుంది. ఈ బాబా మాటలు విని చూడు. ఈరోజు ఈ సాయి పాదకులను తాకావు. నీ జీవితం సంతోషంగా ఉండాలన్నది నా ప్రయత్నం తల్లి. ఈ బాబా పాదాలు పట్టుకున్నావు. నిజంగా నువ్వు ఏం కోరుకున్నా జరిగిపోతుంది అని నువ్వు ఆశపడుతున్నావు. మనస్ఫూర్తిగా నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అని ధర్మబద్ధమైనదైతే ఖచ్చితంగా ఆ దైవమే నీకు గుర్ ముందుకు పంపిస్తాడు. అది ఆ దైవ నిర్ణయం తల్లి. ఎన్నో రోజులుగా నాకు సంతాన భాగ్యాన్ని ప్రసాదించు. నువ్వు ప్రసాదిస్తే వెంటనే సాయి దర్శనం చేసుకుంటాను. సిటీ దాకా నేను వెతుక్కుంటూ వస్తాను బాబా. ద్వారకామాయిలో నా బిడ్డని ఎత్తుకొని వచ్చి అడుగు పెడతాను. నీ నామమే నా బిడ్డకు పెట్టుకుంటాను అని చెప్పి నువ్వు ఎన్నోసార్లు అడిగావు తల్లి. ఖచ్చితంగా ఆ మాటని నెరవేర్చకపోతే నా బిడ్డ ఊరుకుంటుందా? తప్పకుండా ఊరుకోదు. కాబట్టి నా బిడ్డ ఆనందమే నాకు సంతోషం. నీకు బిడ్డను ప్రసాదించే బాధ్యత నాది. తప్పకుండా ఆ కోరికను తీరుస్తానమ్మా. కాస్త ఓపిక పట్టు. ఎవరు ఎన్ని మాటలు అన్నా పట్టించుకోవద్దు. బిడ్డల విషయంలో నువ్వు జాగ్రత్తగా ఉండాలి. నీ ఆరోగ్యం నువ్వు శ్రద్ధగా చూసుకో. అంతేకాని ఎవరు ఏదో అన్నారు అని నువ్వు బిడ్డల విషయంలో బాధపడవద్దు. నీకు ఈ బాబా ఉన్నాడు. పసి బిడ్డని అయితే నీ ముందుకు వస్తాను తల్లి. ఎవరైనా మన ముందు ఎలా ఉన్నారన్నది నిజం కాదు, మన వెనకాల ఎలా ఉన్నారన్నదే వారి నిజ రూపం. నీతో మాట్లాడడం మానేసిన ప్రతి ఒక్కరూ కూడా నీ గురించే మాట్లాడడం మొదలు పెడతారు. ఇది గుర్తుపెట్టుకో. మన నడవడికను చెబుతుంది కుటుంబం ఎలాంటిదో, మనం మాట్లాడే మాటలు చెబుతాయి స్వభావం ఎలాంటిదో, మనం చేసే వాదన చెబుతుంది జ్ఞానం ఎలా ఎంతదో, మనం చూసే చూసే చెబుతుంది ఉద్దేశం ఏమిటో అనేది. నువ్వు ఏ విషయంలోనైనా సరే జాగ్రత్తగా ఉండాలి. ఇతరుల పట్ల కృతజ్ఞత భావంతో ప్రేమతో ఉండు. అంతేకాని మనుషులను అందరినీ ఒకేలా చూడవద్దు.
నిన్ను తక్కువ చేసి మాట్లాడినప్పుడు మౌనంగా ఉండడం మంచిది. తిట్టినప్పుడు కోపాన్ని చూపించకుండా ఉండడం మరీ మంచిది. పొగిడినప్పుడు గర్వంతో విర్రవీగకుండా ఉండడం నేర్చుకోవాలి. నువ్వు నేర్చుకున్న ప్రతిదీ నిన్ను ఒక్కొక్క మెట్టు పైకి తీసుకెళ్తుంది. నువ్వు ఇలా ఉంటేనే నిన్ను ఒకప్పుడు నిన్ను ఒక మంచి స్థాయికి తీసుకెళ్ళి నిలబెడుతుంది. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. తల పొగరుతో తిరిగిన వాడిని తలదించుకునేలా చేస్తుంది ఈ కాలం. తలదించుకుని బ్రతికిన వాడిని ధైర్యంగా బ్రతికేలా చేస్తుంది. నవ్విన వాడికి ఏడ్చిన వాడిని నవ్వేలా చేస్తుంది. తల్లి, ఈ కాలం చేతిలో అందరూ కూడా కీలు బొమ్మలే. శ్రీరాముడంతటి వాడికి హనుమంతుడితో అవసరం వచ్చింది. మానవులం మనం ఎంత తల్లి, నాకు ఎవరి అవసరం లేదని విర్రవీగకూడదు. కాలం చాలా శక్తివంతమైనది. రూపురేఖలని మార్చేస్తుంది. చేతిలో రేఖలను కూడా మార్చగలంత శక్తిని కలిగి ఉండేది ఈ కాలం. కాబట్టి జాగ్రత్తగా ఉండు తల్లి. మనం ఎవరికి నొచ్చవలసిన అవసరం లేదు. ప్రతి పనికి మాలిన వారికి మనమంటే ఏంటో నిరూపించుకోవాల్సిన అవసరం గిట్ల లేదు. మనం మన పనికి ఎంత న్యాయం చేస్తున్నాం అన్నది ముఖ్యం. అలాగే మనం కష్టంలో ఉన్నప్పుడు మనకి ఎవరైతే సహాయపడి ఉంటారో వారికి రుణపడి ఉండాలి. నువ్వు అలా ఉండగలిగితేనే నీ జీవితం ఎప్పుడు కూడా సుఖంగా ఉంటుందమ్మా. ఈరోజు ఈ సాయి పాదాలను తాకావు కాబట్టి నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావో, నీ జీవితం ఏ విధంగా సరిదిద్దుకోవాలో, ఇప్పుడు వచ్చిన కష్టాలు చూసి భయపడుతూ కూర్చుంటే రాబోయే మంచిని నువ్వు గుర్తించలేకపోతావు అన్నదే నా ఉద్దేశం. కాబట్టి నీకు ఈ సందేశం పంపిస్తున్నాను. రాబోయే రోజులలో ఆనందకరమైన జీవితాన్ని నువ్వు అనుభవిస్తావు అన్నదే ఈ సాయి మాటల్లో నువ్వు వినవలసిన ముఖ్యమైన ఉద్దేశం. తల్లి, ఈరోజు ఈ సాయి ఇచ్చిన సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని భావిస్తున్నాను. ఈరోజు బాబాగారు అందించిన ఇంత గొప్ప సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే శ్రద్ధ సబూరిని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం సాయిరామ్.